ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పార్ట్ 5లో భాగంగా thuni Kakinada మరి మనం జర్నీ చేస్తున్నామండి. చూడు ఎలాగో చూడండి ఫ్రెండ్స్. ఓకే, ఇది కొత్తగా వచ్చిన వ్యూవర్స్ మరి ఒక్కసారి నేను చెప్తున్నాండి, ఇది అఖండ భారతదేశ యాత్రలో భాగంగా మనం ప్రయాణం చేస్తున్నాము. అసలే అఖండ భారతదేశ యాత్ర అంటే మన భారత భూభాగాన్ని అంతా మన కారు ద్వారా, నా కళ్ళ ద్వారా మీకు చూపెడుతూ మన భారతదేశం మొత్తాన్ని మేము తిప్పుతామండి. అదే అఖండ భారతదేశ యాత్ర. సో కాబట్టి మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. ముఖ్యంగా మీరు రిక్వెస్ట్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. సో ఫ్రెండ్స్, అయితే మరి ఇన్ని వీడియోలు మీరు చూడాలంటే మీరు బెల్ బటన్ నొక్కాలి. సో అదేవిధంగా మరి పాత వీడియోలు విశాఖపట్నం, శ్రీకాకుళం ఇవన్నీ కూడా తీసామండి. అది కూడా మరి అఖండ భారతదేశంలో భాగంగా తీసినవి కాబట్టి అవన్నీ చూడండి. సో అవి చూస్తూ మరి దీని ముందు ఉన్నటువంటి పార్ట్లను కూడా చూసి మీరు ఆస్వాదించండి. సో ఈ విధంగా మన జర్నీ అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మనకి అఖండ భారతదేశ యాత్రని కొనసాగిస్తూనే ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, సో ఇప్పుడు మనము మరి పార్ట్ 5లో జర్నీ చేస్తున్నాం. పార్ట్ 5లోనే జర్నీ చేస్తున్నాము. చూడండి ఏ విధంగా ఉన్నది అనేది మీరు గమనించండి. అంటే మనం ఏం చేయాలి, ఈ యొక్క మనం ఎప్పటికప్పుడు మారిపోతుంటుంది. మన యొక్క ప్రయాణంలో అనేక ఏరియాలు తిరుగుతాం కాబట్టి అక్కడ సంస్కృతి సంప్రదాయాలు, అక్కడ జీవన విధానము, అక్కడ మనుషుల యొక్క వాతావరణము అన్నీ కూడా మీరు గమనిస్తూ ఉండాలన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఒక ఏరియాకి ఒక విధంగా ఉంటాయి. సో మీరు విశాఖపట్నం ఏరియాలు చూస్తే అక్కడ డ్రెస్సింగ్ వేరే ఉంటుంది, మరి Kakinada కు వచ్చినప్పుడు కొంచెం చేంజింగ్ అవుతుంది. అలాగా మరి పరిసర ప్రభావాలతో ఎలా ఉన్నాయి అనే విభిన్న సంస్కృతులతో ఉంటుంది కాబట్టి అవన్నీ మనం చూపెడుతూ ఉంటాము, మీరు చూస్తూ ఉండాలి. ఇది అఖండ భారతదేశ యాత్ర అనగా మీరు భారతదేశంలో ఉన్న మొత్తాన్ని చూస్తారండి, ఇంచించు ప్రతి వీధి, విలేజు అండ్ ఇవన్నీ కూడా చూస్తారు. కాబట్టి సిటీలోని మీకు ఇటువంటి అవకాశం మరి ఎక్కడా దొరకదు. ప్రతిరోజు మన వీడియోని మరి క్రమంగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే భారతదేశాన్ని మొట్టమొదటగా మరి పూర్తిగా చూపెడుతున్న దమ్మున్న మనగాడు జీవీరావు, Indian Telugu car traveller అండి. సో ఎవరు కూడా ఇంచించు ఇలాగ కారుతో ట్రావెల్ చేస్తూ చూపెట్టిన వాళ్ళు ప్రస్తుతానికి అయితే లేరు. అయితే మరి అక్కడక్కడ చూపెట్టుకుంటూ వెళ్ళిపోయారు, కానీ ప్రతి వీధిని ఇలా చూపెడుతున్నది మనమేనండి. ఎంత లేట్ అయినా కూడా మరి మిగతా వాళ్ళు ప్రపంచం చూపెడుతుంటే నేను మన భారతదేశ గొప్పతనాన్ని ప్రమోట్ చేస్తున్నానండి. సో మన భారతదేశం అభివృద్ధి చెందుతున్న మన రాష్ట్రాలను ప్రమోట్ చేస్తుంటానండి. సో కాబట్టి దయించి మీరు మన యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఈ విధంగా మరి ఒక్కో ఏరియాలో ఒక్కో విధంగా ఉంటుందండి ట్రాఫిక్. చూసారా, ఇది ఒక ఏరియా Kakinada దగ్గరలోను. సో ఈ జాగ్రత్తగా వెళ్తూ ఉండాలండి. ఈ రోడ్లు ఇక్కడ ఉన్న అంటే రోడ్డు పరిసర ప్రాంతాలు, మనుషులు విధానము ఇవన్నీ కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇదొక అద్భుతమైన మరి Kakinada జీవనయాత్రలో ఉన్నమాట. అంటే మన జీవితాలు మనం అలాగా వెళ్తూనే ఉంటాము, ప్రయాణం చేస్తూనే ఉంటాము. జీవన ప్రయాణంలో జీవన పోరాటాలు ఎన్నో నడుస్తూ ఉంటాయి. సో మన వీడియో చూసినట్టే అవన్నీ రిలీఫ్ అయిపోతాయి. ఎందుకంటే ఒక కొత్త ప్లేస్లో మీరు రోజు చూస్తారు, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఏ విధమైనటువంటి మరి చెడు కార్యక్రమాలకు అవకాశం ఉంది మన ఛానల్లోను. సో నేచర్నే చూస్తారండి, నేచర్ని చూస్తారు. మరి మీ యొక్క ఆనందంతో మీరు ఆహ్లాదకరంగా ఫీల్ అవుతూ ముందుకెళ్తారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఒక కొత్త ఏరియాలో మనకి చూపెడుతున్నామండి, హైవే మీద వెళ్తూ చూపెడుతున్నాం. ఈ ఇరుసుట్టు ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క పరిస్థితులు గమనించండి. ఇక్కడ ఏ విధంగా ఉన్నారు మనుషులు, మనుషుల యొక్క డ్రెస్సింగ్, వస్త్రధారణ, తెలుగులో చెప్పాలంటే బాగా వస్త్రధారణ ఎలా ఉంది అంటే ఇక్కడ చూడండి, ఏరియా ఏరియాకి మారిపోతుంటుంది. కొన్ని ఏరియాలో ఏం చేస్తారు, పంచులు కట్టును అక్కడ ఉంటారు, అక్కడ సంప్రదాయం అలాగా. అలా కొన్ని ఏరియాలో కొన్ని విధాలుగా ఉంటుంటుంది. మోడర్న్ డ్రెస్సులు వేస్తుంటారు, ఒక సంప్రదాయ డ్రెస్సులు కొన్ని ఏరియాలు వేస్తుంటారు. అంటే ఇవన్నీ కూడా మన భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వంలాగా మరి ఉండటం జరుగుతుంది. కాబట్టి మీరు పరిశీలించండి, అదేవిధంగా మీరు గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మనము మ్యాక్సిమం Kakinada మరి ఏరియాకి దగ్గరలోకి వచ్చేసామండి. ఓకే, సో ఎంటర్ అయిపోతున్నాం Kakinada లోకి. ఇది మరి Kakinada లో నేను ఒక హైవే మన జర్నీ చేసే రూట్ మాత్రం చూపెడుతున్నాను అండి. Kakinada అంటే చాలా ఉంటుంది. సో ఆ Kakinada ని మీరు మరొక్కసారి పూర్తి Kakinada ని తెద్దాము. ఎందుకంటున్నానంటే ఈ Kakinada లో ఇదొక మరి తిమ్మాపురం అనే ఏరియా అనుకుంటాను ఇది. సో అదొక హై ఫ్లైఓవర్ వేస్తారు ఇక్కడ. సో ఫ్లైఓవర్ కింద నుంచి మనం వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఫ్లైఓవర్ వేయటం వల్ల ఏంటంటే పైనుంచి వెళ్ళిపోతాయండి, ఇంకెవరో అడ్డు రారు మనకి. సో Kakinada లోకి ఎంటర్ అవ్వమండి ఇప్పుడు మనం. అంటే Kakinada ఎంటర్ అయ్యామంటే ఇంకా అలా సిటీలోకి వెళ్ళిపోతాం అన్నమాట. మెయిన్ Kakinada కి వెళ్ళే రూట్లు అండి ఇవి, మెయిన్ Kakinada కి వెళ్ళే రూట్లు అన్నమాట. సో చూడండి ఏ విధంగా ఉన్నాయో Kakinada రూట్లు. సో ఇక్కడ మరి లైన్గా వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు తెలియదు కానీ ఫ్రంట్ అయితే నాకు ఏం కనపడట్లేదు అటు. ఓకే, సో ఈ విధంగా Kakinada లోకి ఎంటర్ అవ్వమండి. ఈ Kakinada లో మనం చూస్తున్నాం కదా, ఏరియాలు ఈ విధంగా ఉన్నాయి. సో ఈ ఎంట్రన్స్ Kakinada కి లోపలికి వస్తున్నాము, లోపలికి వెళ్ళే కొద్ది సిటీ పెరుగుతుంది అన్నమాట.
సో మరొక కొత్త ఏరియాకి వచ్చేసామండి. మన డెస్టినేషన్ ఇప్పుడు Kakinada. ఏంటంటే thuni, అదేవిధంగా మరి Kakinada ఉన్న రూట్లని మనం ఇప్పుడు తీస్తున్నాము. సో మన Kakinadaలోకి ఎంటర్ అయిపోయామండి. సో Kakinadaలో తిరుగుతున్నాం. సో ఇది Kakinadaలో మెయిన్ రోడ్ అండి ఇది. సో మన Kakinada నుంచి ఈ విధంగా మనం ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు. అలాగే అమలాపురం, ఇటు రామచంద్రపురం, ఇలా కొన్ని రూట్స్ ఉంటాయన్నమాట. దానికి ఇక్కడి నుంచి వెళ్ళాలి ఈ రూటు. సో విశాఖపట్నం నుంచి బస్సులన్నీ కూడా ఈ రూట్లోనే వస్తాయండి. ఇప్పుడు మనం ఏం చేసాము, విశాఖపట్నం నుంచే వచ్చాం, కానీ మధ్య మధ్యలో ఊర్ల పేర్లు పెట్టుకుని వచ్చామన్నమాట. అంటే విశాఖపట్నం నుంచి మనం ఆల్రెడీ ఆనందపురం నుంచి స్టార్ట్ అయ్యి వచ్చాం, కంటిన్యూస్గానే వచ్చాము. నేను కంటిన్యూస్గానే మాట్లాడుతున్నాను. సో కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు thuni Kakinadaకి మధ్యని మరి చెప్తున్నాను కాబట్టి మీకు ఈ రూటు Kakinada వచ్చేసింది. చూడండి ఏ విధంగా ఉందను. Kakinadaలో ఉన్నటువంటి ప్లేసులు చూడండి, మీరు కామెంట్ చేయండి ఏ విధంగా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీ ఫ్రెండ్స్కి మరి ఖచ్చితంగా మన భారతదేశం చూపెట్టి ఒక వ్యక్తి వచ్చాడు, ప్రతిరోజు కొత్త కొత్త ప్లేసులు చూపెడతారు మాత్రం మీరు ప్రమోట్ చేయండి. సో మీరు ప్రతిరోజు మాత్రం కొత్త ఏరియా చూస్తారు. చూసారు కదా, ఇది Kakinadaలో ఉన్నటువంటి మరి కొత్త కొత్త ఏరియాలు. మనం జర్నీ చేస్తున్నాం, మనము హైవేలో ఉన్నామండి. ఇదంతా కూడా Kakinada ఏరియాలో మనం జర్నీ చేస్తున్నమాట. సో కాబట్టి వీడియోలు ఎంత అవుతుందని మీకు పార్ట్ పార్ట్లుగా చూపెట్టడం జరుగుతుంది. సో కాబట్టి ఇప్పుడు వీడియో మనము ఫిఫ్త్లో ఉన్న వీడియో పార్ట్ అంటే పార్ట్ నెంబర్ 5లో ఉన్నాం కాబట్టి మీరు పార్ట్ నెంబర్ 5లో Kakinadaని చూస్తున్నాము. అలాగే వీడియో Kakinada ఎండ్ అయ్యే వరకు ఎన్ని పార్ట్లు అయితే వస్తుందో అన్ని పార్ట్ల కిందనే మీకు చూపెడతాము. మినిమం ఏంటంటే 10 మినిట్స్ ఉంటుందండి మనది. 10 నిమిషాలు కేటాయించి పూర్తిగా చూడండి. ఎందుకంటే చివరి వరకు ఎండింగ్ వరకు చూస్తాం వల్ల ఏమైతుందంటే ప్లేస్లన్నీ మిస్ అవ్వరండి. ఎంతో కష్టపడి నేను తీస్తున్నాను, మరి మీరు చూడాలండి. ఎందుకంటే కొత్త ప్లేసులు కదా ఇవి. ఇప్పుడు కొత్త కొత్త ప్లేసుల్ని మీరు చూసి ఇది ఈ విధంగా Kakinada వెళ్తే ఇలా ఉంటుంది అని మీరు తెలుసుకుంటారు. సో Kakinadaలో ఉన్న వాళ్ళు ఏంటంటే ఓకే కరెక్ట్గానే తీసాడు ఈయన అని చెప్పి, మరి నేనేమన్నా నాకు సూచనలు ఇవ్వాలనుకుంటే మీరు సూచనలు ఇవ్వండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి. సో ఇక్కడ andhra pradesh police 9వ పటాలం Kakinada అని ఉంది, అక్కడికి వచ్చాం మనం. సో ఏపీఎస్పీ క్వార్టర్స్ అనేది ఉంటాయి కదా ఇక్కడ, అక్కడికి వచ్చామండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా Kakinadaలోకి వచ్చేసాము. Kakinadaలో ఉన్నటువంటి ప్రదేశాలని చూడండి. ఓకే, ఇది Kakinada city అండి, ఇది గ్రీన్ సిటీ. సో విశాఖపట్నం నుంచి Kakinadaలోకి ఎంటర్ అయిపోయామన్నమాట. మధ్యలో అనేక ప్లేసులు చూసుకుంటూ చూస్తున్నారు కదా, ఇది Kakinadaలో ఉన్నటువంటి సిటీలోకి వచ్చేసాం మనం. సిటీని ఎంజాయ్ చేయండి. సో కాబట్టి మీరు చూస్తున్నది Kakinada, Kakinada ప్లేస్లో ప్రదేశాల్లో మనం సంచరిస్తున్నాము. సో మీరు Kakinadaని చూసి ఏ విధంగా ఉంటుందో మీరు కామెంట్ చేయండి.
అంటే మీరు దూరంగా ఉన్న వాళ్ళు Kakinada ఎప్పుడు రాలేదు అన్న వాళ్ళు కూడా మీరు రాలేదని కామెంట్ చేయండి. అది Kakinada లో ఉన్న వాళ్ళు Kakinada లో ఉన్నట్టు కూడా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ చూడండి, Kakinada లో మనం జర్నీ చేస్తున్నాము. ఎంత అద్భుతంగా ఉందో ఒకసారి మీరు గమనించండి. చూడండి, ఇదంతా కూడా Kakinada లో ఉన్నటువంటి ఏరియా. అయితే Kakinada లో చాలా మరి పరిసర ప్రాంతాలు ఉన్నాయండి, తర్వాత చూద్దాము. highway మీద నుంచి వెళ్తూనే నేను మీకు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. సో చూసి తరించండి, ఆనందించండి, మరి ఆహ్లాదకరంగా కూడా ఈ వాతావరణం చూడండి. సో ఇది ఒక అద్భుతమైన యాత్ర. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పార్ట్ 5ని క్లోజ్ చేసామండి. పార్ట్ 5లో క్లోజ్ చేసినాం కాబట్టి ఇప్పుడు మరొక వీడియో కోసం మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, మరి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీ Indiantelugucartraveller మీ Jeevirao signing off. Thank you.